తిరుపతి జిల్లా డక్కిలి మండలం మాటుమడుగు గ్రామంలో దేవుడు గుడి నిర్మాణ విషయంలో రెండు వర్గాల మధ్య తోపులాట ఘర్షణ జరిగింది.
నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
సమాచారం అందుకున్న డక్కిలి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలకు సర్ది చెప్పి సమస్యను సానుకూలంగా స్టేషన్ వద్దకు వచ్చి మాట్లాడుకోవాలని చెప్పడంతో కొంతసేపటికి గొడవ సద్దుమణిగింది. తమ గ్రామంలోని సర్వే నంబర్ నూట నలభై మూడు బార్ ఐదు నందుగల ఐదు పాయింట్ ఒకటి ఆరు సెంట్ల గ్రామనత్వ స్థలంలో గత పది సంవత్సరాలుగా ఆలయ పూజలు అలాగే భజనలు జరుగుతున్న స్థలంలో పాండురంగ స్వామి ఆలయ ధ్వజస్తంభ నిర్మాణం చేపట్టదలిచిన తమను స్వలాభం కోసం తమ సొంత ట్రాక్టర్లు వగైరా పెట్టుకునేందుకు కొంతమంది గుడి నిర్మాణాన్ని, భజన కార్యక్రమాలను అడ్డుకుంటున్నారని ఓ వర్గం వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ గ్రామనత్వ స్థలం గ్రామానికి గ్రామ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలే కానీ కొంతమంది స్వలాభం కోసం ఉపయోగించుకోవడం ఏమిటని ప్రశ్నించారు. ఈ విషయంపై గ్రామ యువత ప్రజాభిప్రాయ సేకరణ సమస్యల పరిష్కార వేదిక ద్వారా అర్జీ సమర్పించుకోగా మండల ఉన్నత అధికారులైన డక్కిలి ఎంపీడీఓ స్థల నిర్ధారణ చేసినప్పటికీ గ్రామ సర్పంచ్ గ్రామ ఎజెండాల పొందుపరిచి స్థల వివాదాన్ని పరిష్కరించడంలో జాప్యం చేయడం వల్ల ప్రశాంతంగా ఉన్న తమ గ్రామంలో గొడవలు జరుగుతున్నాయని మండిపడ్డారు. ఇకనైనా ఉన్నత అధికారులు ఈ స్థల వివాదంపై దృష్టి సారించి ఆలయ నిర్మాణానికి శాంతియుతంగా సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఒరేయ్, అయ్యొద్దు అయ్యొద్దు గమ్మున. సార్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్.
గమ్ము దేనికనే
కోర్టులో ఉన్న దాన్ని ఇరు వర్గాలు ఎవరు వాడచ్చా వాడకూడదా అది చెప్పండి.
పెండింగ్ వచ్చింది. పెండింగ్ వచ్చినప్పుడు పెండింగ్ ఏముండాలి? ఎవరు వాడు పెండింగ్ వచ్చినప్పుడు
అది కోర్టులో జరుగుతున్నప్పుడు దాన్ని ఇరు వర్గాలు కోర్టులో
ఇది కోర్టులో జరుగుతా ఉంది.
కోర్టే
అవేం సార్
జరుగుతున్నప్పుడు వాళ్ళు వేసుకుంటున్నారు, ఏంటో మూడు గమ్మన్నారు.
కదా సార్, కోర్టు కోర్టు చేసేది.
అంటే వాళ్ళు కులం తక్కువ వాళ్ళు అనేది వాళ్ళని బెదిరియటం వల్ల
కోర్టు చేసింది ఆ నుంచి గ్రామనత్వం ఉండేది యువతల, కోర్టు చేసుకుంటే అవతల.
తీసేయాలి. వాళ్ళు కూడా తీసి మొత్తం క్లియర్ చేయండి, తర్వాత మాట్లాడదాం దాని గురించి.
ఇప్పుడు వాడుకున్నప్పుడు వాడైన వాళ్ళు అయితే అవతల గమన గమన
సరే, ఇదో ఇదో నేను చెప్పేది వినండి. మీ సైడ్ నుంచి ఒక ఇద్దరు రండి, వాళ్ళ సైడ్ నుంచి ఒక ఇద్దరు వస్తారు. ఇద్దరు వచ్చి ఎస్ఐ గారి ముందర ఆ స్టేషన్ కాడ మాట్లాడుకుంటారు. గొడవ అనేది సమస్య
సరే
అందరూ ఒకే
జరుగుతా సుస్మితారెడ్డి మేడం
ఒకే ఊరు, అందరం అయినోళ్ళమే,
నేను నేను చెప్పేది
నేను చెప్ప
అందరం అయినోళ్ళే. మరి
అందరూ ఒకే ఊరు వాళ్ళు, ఏడా రెండు మూడు ఊర్లు కాదు. సమస్య అనేది పెంచుకోవడం కంటే దాన్ని ఎలా తగ్గించుకోవడం అనేది ఆలోచించుకోవాలి.
సుస్మితారెడ్డి మేడం రెండు వేల పదహైదులో దీన్ని పూడ్చారు, యూత్ అంతా కలుసుకొని పూడ్చారు. కాకపోతే ఎవరు మాట్లాడాల.
సరే, మీ దగ్గర ఉన్న కాగితాలు మీరు తీసుకురండి, నేను ఇప్పుడే ఎస్ఐ గారికి
మేము చేసాము, సరే మేము తప్పు జరిగింది, మేము మంచోళ్ళం కదా, వీళ్ళు ఇంత మంది ఉన్నారు కదా, ఏడా ఇన్ని టార్లు పెట్టుకున్నారు.
అవసరమా? అవసరమా?
అవసరమా?
సార్ ఇక్కడ పెట్టాం సార్.
ఏం చేయలేదు.
ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి విషయం ఉంది, ఉందా లేదా? దీని మీద ఆల్రెడీ విషయం ఉంది. ఆ విషయం మీద ఏదో ఒకటి ఈ రోజు ఒక రోజు జరుగుంటది. ఆ గొడవ ఉంటేనే కదా మేము వచ్చాము. ఇప్పుడు చెప్తున్నాను, మీ దగ్గర కాగితం గారికి మేము మేము ప్రొడ్యూస్ చేసి
ఎంఆర్ఓ గారికి ఎస్ఐ గారు పెట్టారు సార్. మేము మా మాట కూడా వినండి. ఎంఆర్ఓ గారికి సిఏ గారు, ఎస్ఐ గారు వీరిద్దరు కలుసుకుని ఎంపీడీఓ గారు పెట్టారు. నాయన పోయి దాని పరిష్కారం ఎంపీడీఓ దాన్ని మాకు ఇచ్చి ఇక్కడ ఏ పరిష్కారమైనా చేయమని చెప్పారు. అదే సంజయ్ సెక్రటరీ గారికి పెట్టారు. సంజయ్ సెక్రటరీ గారు ఎంక్వైరీ చేసుకొని ఇక్కడ ధ్వజం ఉన్నా లేదా, ఇక్కడ భజన చేస్తున్నారా అనే విషయం తెలుసుకున్నాం.
అతను చెప్తా అమ్మా, మేము చెప్పేది
అట్లా మాట్లాడి
ఇప్పుడు గత
ఇప్పుడు నేను ఎంఆర్ఓ గారు ఎంపీడీ ఎంపీడీ ఆఫీస్ నుంచి ఏదో లెటర్
అబద్ధం చెప్పాలి
లేదంటే
మొన్నాడు పోతే మూడు రోజులు అయిపోయింది.
నేను ఆల్రెడీ ఇప్పుడు మేము
అవునా సార్?
సార్ మా బాధ లేదు సార్. సార్ మా బాధ ఏం లేదు సార్. రెండు క్రితం కేసు పెట్టాము, అన్ని పెట్టాము, ఎంపీడీఓ పెట్టాము, అన్ని పెట్టి కారణం ఎందుకని రావట్లేదు, ఎందుకని చేయటం లేదు? రాజకీయం జరుగుతుంది, దేవుడు దేవుడుగా రాజకీయం జరుగుతుంది.
నేను చెప్పేది నా సలహా, నేను కానిస్టేబుల్, నేను ఎంతవరకు చేయగలుగుతానో ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని గొ- అయ్యా, గొడవ చేసుకోవద్దని నేను చెప్పగలుగుతాను. నేను అయిన తర్వాత నేనేం చేయగలుగుతాను? ఏదైనా కేసులే మాత్రం కట్ట.
అవునులే సార్.
నా ఉద్యోగం ఏంది, ఎంతవరకు ఉద్యోగం అంతవరకే నా లిమిట్స్. నేనే నేను కాదు, నా మీద ఆఫీసర్లు ఉన్నారు, ఎస్ఐ పెట్టగలుగుతాను.
విషయం కూడా కోర్టులో ఉన్న దాన్ని కూడా చెప్తాం సార్. మీరు
అది కోర్టులో ఇంచు ఒక కాపీ ఉంటది కదా,
ఇంట్లో ఏసీ జరుగుతుంది.
ఆ డాక్యుమెంట్స్ ఎత్తుకోరా. ఈ విధంగా ఎందుకు
ఎందుకు ఇట్లా వాళ్ళు వాడుకుంటున్నారో, ఎందుకు వాడు ఎందుకు
సార్ మళ్ళీ మేము ఏదో చేసి కట్టుకున్నాము, కట్టుకున్న తర్వాత గొడవ జరుగుతా ఉంది.
ఎందుకు రానియట్లేదు?
మీరు వచ్చి ఎస్ఐ
అంటే వాళ్ళు కులం తక్కువ అని చెప్పి వాళ్ళని ఈ ఎంత చేయొచ్చా?
ఇదిగో ఇది నేను చెప్పేది ఒకటి.
సార్, అదే జరుగుతుంది అదే జరుగుతుంది.
చెప్పండి సార్.
వాళ్ళు తక్కువ వాళ్ళని వాళ్ళు భయపిస్తున్నారు.
అదే కదా చెప్తున్నది.
కులం అలాంటి పేర్లు వద్దు.
అవును sir, percent sir, hundred percent అది కులం తక్కువ వాళ్ళు అని చెప్పి దబాయించి భయపించి భయపిస్తున్నారు.
నా సలహా ఏంటంటే కులం అనే నేను చెప్పిన సలహా, కులం అనే పేరు వాడకూడదు దయచేసి.
చెప్తున్నా కదా.
నేను చెప్పింది ఇది నీ పేరు
లేదా చెప్పను, కోర్టులో లేదా అదే?
ఏదైనా ఉంటే
కోర్టులో లేదా చెప్పను వాళ్ళని.
కాగితం లేదా ఎంఆర్ఓ ఎందుకంటే మళ్ళీ దాన్ని నాటిన తర్వాత క్లమ్జీ చేస్తాం మేడం.
కోర్టులో లేదా చెప్పను వాళ్ళని. ఎందుకు వాడుతున్నారు దాన్ని?
మేము ఈ విధంగా నాటుకుంటున్నాం లేదా సార్, నాటుకుంటున్నాం మళ్ళీ మా కాగితం.
పదహారు లింకులు ఉన్నది గ్రామ గ్రామ కంట. దీన్ని సుష్మితారెడ్డి మేడం రెండు వేల పదహైదులో శుభ్రంగా గుంతలుంటే తీసేసి పూర్తి చేసింది. మేము భజన వేసుకున్నాం, భజన కార్యక్రమాన్ని చేసాం. ఈ రోజు ధ్వజన ధ్వజ కార్యక్రమంలో ఏ విధంగా ఉంటే వాళ్ళందరూ పోలీసు వాళ్ళు దగ్గరకు వచ్చి దీన్ని అబ్జెక్షన్ చేసి ఆపుతున్నారు. ఎండిఓ గారికి ఇచ్చాము, ఎస్ఐ గారికి గారికి ఇచ్చాము, ఎంఏ గారికి ఇచ్చాము, కలెక్టర్కి ఇచ్చాము.
అది కూడా అది కూడా సెటిల్మెంట్ పట్ట అటికిచ్చున్నాం.
అందరూ అందరూ వచ్చారు, అందరూ లెటర్లు ఇచ్చారు. లెటర్ ఇచ్చిన తర్వాత ఈ పొద్దు అని పెట్టుకునే లేక మా మీద అబ్జెక్షన్ చేసి.
వీడియో కూడా ఉంది. మళ్ళీ ఇది కూడా అడిగేస్తున్నారు కదా. సెటిల్మెంట్ పట్టా నికరంగా ఉండదు. ఆ కాగితాల్లో ఏదో అబ్బాయి ఆ లేడు ఏమంటే సాయంత్రం ఏం పెడతాం మీకు.